హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైన శారీస్ చూపించబోతున్నాను. నేను శిఖరాస్ కలెక్షన్స్ అనే పేజ్ నుంచి వీటిని తీసుకున్నాను. సో ఇవైతే ఒక 2 sarees daily wear sarees, 2 sarees party wear sarees తీసుకున్నాను. సో మనం పెట్టిన కాస్ట్కి చాలా రీజనబుల్ రేట్లు, మంచి క్వాలిటీ, చాలా స్కిన్ ఫ్రెండ్లీ క్లాత్, మంచి రిచ్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. సో ఈ 2 శారీస్ పార్టీ వేర్ తీసుకున్నాను. ఈ 2 శారీస్ కూడా. ఇది నాకు ఎంత పడింది, 1850 పడింది ఈ శారీ. సో క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్, రెడ్ కలర్కి బేబీ పింక్ బార్డర్ అనమాట. So rare combination, colour combination తీసుకున్నాను. సో ఈ శారీ డైలీ వేర్ కోసం తీసుకున్నాను. ఇది 750 పడింది. మంచి జరీ బార్డర్ వచ్చింది, పైన ప్రింట్ వచ్చింది. క్లాత్ అయితే మంచి జార్జెట్ క్లాత్, చాలా బాగుంది. ఇది కూడా 750 పడింది. అసలు ఇదైతే మనం పెట్టిన డబ్బులకి ఇది 750 అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఇది పళ్ళు. సో బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇదైతే ఎంత పడింది నాకు, 1200 పడింది ఈ శారీ. అసలు నమ్ముతారా మీరు ఈ శారీ 1200 అంటే? సో ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా మొత్తం జరీతోటి ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా నచ్చి తీసుకున్నాను నేను. ఇది సెమీ గద్వాల్ శారీ. సో ఇప్పుడు నేను అవి ఓపెన్ చేసేటప్పుడు వీడియో నేను మీకు ఫాస్ట్ ట్రాక్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. సో ఈ శారీకి అయితే blouse opposite colour green colour వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో క్లాత్ కూడా మంచి షైనింగ్గా మంచి రిచ్ జరీ బార్డర్తో వచ్చింది ఈ శారీ. అన్నిట్లో కల్లా తక్కువ కాస్ట్లో మంచిగా అనిపించిన శారీ ఇదన్నమాట నాకు. సో ఇది ఫస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు నచ్చింది, కానీ దొరకలేదు. సెకండ్ టైం మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు ఇది తీసుకున్నా. సో చాలా బాగుంది. సో ఈ శారీ అయితే మంచి కలర్ కాంబినేషను, డిగ్నిఫైడ్గా డీసెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పి తీసుకున్నా. సో ఇది సెమీ గద్వాల్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ 1200 పడింది. ఈ ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీ అని చెప్పి తీసుకున్నా నేను. ఇలాగ ఫెస్టివల్కి శారీస్ తీసుకోవాలి కదా అని చెప్పి తీసుకున్నాను. సో ఇంకా డైలీ లైవ్స్ అయితేనే ఉన్నాయి. సో మీరు ఒకవేళ కావాలనుకుంటే చూసుకొని తీసుకోవచ్చు. సో చూపించే అన్ని శారీస్ నచ్చుతాయని కాదు, కానీ మనకు నచ్చినవి తక్కువ కాస్ట్లో రీజనబుల్గా చాలా బాగున్నాయి. సో ఒకవేళ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ఈ శారీ కూడా జార్జెట్ శారీ అని చెప్పిన కదా, సో 750 అట్లా పడింది. ఇది కూడా మంచి వైట్కి మంచి blue combination, pink border highlight అయింది. సో పళ్ళు కూడా మనకి పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా పింక్ కాంబినేషన్లో మంచి డిజైన్ వచ్చింది. క్లాత్ అయితే సూపర్ క్లాత్ ఉంది, ఇది చాలా బాగుంది. సో ఇది ఈ శారీ 1850 పడింది. సో 4000 అంటే నమ్మొచ్చు అనమాట, అంత బాగుంది. సో నాకు తెలిసి లోకల్ వెండర్స్ 4000కి అమ్ముతారు. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. పట్టు క్లాత్, డిగ్నిఫైడ్గా, డీసెంట్గా, సాఫ్ట్ క్లాత్, మంచి జరీ వీవింగ్తో చాలా బాగుంది. ఇది ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.